హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving ఐడియా అయితే చెప్తానండి. money saving ఐడియాతో పాటు మనం దాచుకున్న డబ్బులు రెట్టింపు చేసుకోవటం ఎలా అనేది కూడా నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు నేను చెప్పే పద్ధతిలో డబ్బులు ఇంట్లో సేవ్ చేసుకుంటే మటుకి ఒక అరవై వేల రూపాయల లోపే సేవ్ చేసుకోవచ్చండి. అంటే అరవై వేల రూపాయలు లేదనుకుంటే ఒక అరవై ఒక వేల రూపాయల లోపే సేవ్ చేసుకోవచ్చు. అదే మనం స్కీమ్లో కట్టామనుకోండి డెబ్బై రెండు వేల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. అది ఏ స్కీమ్లో కడితే మనం ఇంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు అనేది నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి. స్కీమ్స్ గురించి కూడా చాలా స్కీమ్స్ గురించి వీడియోస్ అయితే ఉన్నాయి. ఛానల్ని ఫస్ట్ టైం మనకి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒకసారి రిమైనింగ్ వీడియోస్ కూడా చూడండి. మన ఛానల్లో వీడియోస్ అన్నీ కూడాను మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్లకు ఉపయోగపడే వీడియోసే ఉంటాయి. అండ్ తక్కువ తక్కువ అమౌంట్తో మనము ఎక్కువ డబ్బులు సేవ్ చేసుకునే వీడియోస్ ఉంటాయి. అండ్ ఆ సేవ్ చేసుకున్న డబ్బుల్ని మనము వేటిల్లో వేటిల్లో ఇన్వెస్ట్ చేస్తే డబ్బులు రెట్టింపు అవుతాయి. అండ్ స్కీమ్స్ గురించి కూడా మంచి మంచి స్కీమ్స్ గురించి, సెక్యూర్ స్కీమ్స్ గురించి వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, డబ్బులు దాచుకోవాలని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో చూసిన తర్వాత రిమైనింగ్ వీడియోస్ కూడా చూసి ఛానల్ని ఫస్ట్ టైం మనకి ఎవరైనా చూస్తున్నట్టయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే మనము డబ్బులు ప్రతి నెల ఎంతో కొంత డబ్బులు సేవ్ చేసుకుంటాం, లేదనుకుంటే ఇయర్లీ వన్స్ ఎంతో ఎంతో కొంత డబ్బులు సేవ్ చేసుకుంటూ ఉంటాం కదా. ఆ సేవ్ చేసుకున్న డబ్బుల్ని ఇంట్లోనే ఉంచుకునే కన్నా ఎవరికైనా వడ్డీకి ఇవ్వాలని కానీ అలాంటి థాట్స్ అలా వస్తూ ఉంటాయి కదా. వేటికైనా ఇన్వెస్ట్ చేద్దాము, ఏదైనా కొందాము అని చెప్పేసి అలా అనుకుంటూ ఉంటాం కదా. అలా ఎవరికైనా వడ్డీకి ఇచ్చే కన్నా అండ్ వేటికన్నా ఇన్వెస్ట్ చేసి అంటే ఏదన్నా కొనటం కానీ అలాంటివి ఏమైనా చేసే కన్నా మనము ఈ డబ్బులు మనం సేవ్ చేసుకున్న డబ్బులు అంటే మంత్లీ సేవ్ చేసుకున్నా కానీ మంత్లీ మంత్లీ స్కీమ్స్ ఉంటాయి. అండ్ ఇయర్లీ వన్స్ ఒకసారి సేవ్ చేసుకున్నా కానీ ఇయర్లీ వన్స్ ఒకసారి కట్టుకునే స్కీమ్స్ ఉంటాయి. అట్లా ఏదైనా కానీ ఒక మంచి స్కీమ్లో కనుక మనం ఇన్వెస్ట్ చేసామనుకోని డబ్బులు అనేటివి మనకు రెట్టింపు అవుతూ ఉంటాయి. అండ్ మనకు డబ్బులు అవసరమైనప్పుడు ఆ స్కీమ్లో నుంచి మనము డ్రాప్ అయ్యి డబ్బులు అనేటివి కూడా తీసుకోవచ్చు. కాకపోతే మధ్యలోనే డ్రాప్ అయ్యామనుకోండి స్కీమ్లో నుంచి మనకి కొంచెం డబ్బులు అనేటివి వడ్డీ అనేది తగ్గించిస్తారు. అంతేకాని మనకి నష్టమేం రాదండి స్కీమ్లో కట్టుకోవటం వల్ల. అంటే పోస్ట్ ఆఫీస్లో స్కీము అండ్ గోల్డ్ స్కీమ్స్ గురించే చెప్తున్నాను నేను. అవి రెండే సెక్యూర్ స్కీమ్స్ అని చెప్పేసేసి. ఇంకా మనము కట్టే అమౌంట్ వచ్చేసేసి నెలకు ఒక వెయ్యి రూపాయలైనా కట్టుకోవచ్చు, ఐదు వందలైనా కట్టుకోవచ్చు, లేదంటే రెండు వందల నుంచి కూడా స్కీమ్స్ అనేటివి ఉన్నాయి. అండ్ రోజుకి ఒక పదకొండు రూపాయలు, ఇరవై ఒక్క రూపాయల నుంచి స్టార్ట్ అయ్యే స్కీమ్స్ కూడా ఉన్నాయండి. నేను ఇప్పుడు ఈ వీడియోలో కొంతమంది స్కీమ్స్ కట్టడానికి ఇష్టపడరు కదండి, అలాంటి వాళ్ళు ఇంట్లోనే డబ్బులు సేవ్ చేసుకుంటే ఎంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు, అండ్ ఇంట్లో సేవ్ చేసుకోవటం ఇష్టం లేని వాళ్ళు నెల నెల స్కీమ్ ఏ స్కీమ్లో కట్టుకుంటే డబ్బులు రెట్టింపు అవుతాయి అండ్ ఏ స్కీమ్కి ఇప్పుడు వడ్డీ రేట్లు అనేటివి ఎక్కువ ఉన్నాయి అనేది నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ అయితే ఇంట్లోనే సేవ్ చేసుకునే వాళ్ళు ఎంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు అనేది చెప్తాను. అండ్ ఆ అమౌంట్ ఇంట్లో సేవ్ చేసుకునే అమౌంట్ని మనం స్కీమ్లో కట్టుకుంటే ఎంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు అంటే ఈ రెండింటికి కంపేర్ చేసి చూపిస్తానండి నేను మీకు ఇక్కడ రాసి. అంటే మనం ఇప్పుడు రోజుకు ఒక ముప్పై నాలుగు రూపాయలు చొప్పున ఒక నెల రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకున్నా అంటే నెలకు ఒక ముప్పై రోజులు లెక్క ఉంటాయి కదా.
అంటే ఒక్కొక్క నెల ముప్పై ఒక్క రోజులు ఉంటాయి, ఒక్కొక్క నెల ముప్పై, ఒక్కొక్క నెల ఇరవై ఎనిమిది, అంటే ఫిబ్రవరి నెల ఇరవై ఎనిమిది రోజులు అలా ఉంటూ ఉంటాయి కదా. ఎలా అయినా కానీ మనము రోజుకు ఒక ముప్పై నాలుగు రూపాయలు చొప్పున ఒక నెల రోజులు ఒక ముప్పై రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, పది వందల ఇరవై రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాం. నెల మొత్తం మీద కలిపి పది వందల ఇరవై రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. నేను మీకు ఇందాక స్కీమ్ అని చెప్పాను కదా, ఆర్డీ స్కీమ్ అండి. చక్కగా మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి ఈ ఆర్డీ స్కీమ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ ఆర్డీ స్కీమ్లో మనకి బెనిఫిట్స్ ఏంటంటే త్రీ ఇయర్స్కి తీసేసుకోవచ్చు డబ్బులు అనేటివి. కాకపోతే వడ్డీ కొంచెం తక్కువ అయితే వస్తుంది. అదే ఫైవ్ ఇయర్స్ పట్టుకు ఉంచామనుకోండి వడ్డీ ఎక్కువ వస్తుంది. అది కూడా ఎట్లా అంటే వన్ ఇయర్కి మనం డబ్బులు కడతాం కదండి, అంటే నెలకి వెయ్యి రూపాయలు చొప్పున అట్లా కట్టుకుంటూ ఉంటాం కదా, వన్ ఇయర్ పాటు కట్టుకుంటూ ఉంటాం కదండి, ఆ అమౌంట్కి వడ్డీ అయితే వేసిస్తారు. తర్వాత టూ ఇయర్స్ కట్టుకున్న అమౌంట్ మొత్తానికి వడ్డీ వేసిస్తారు. అట్లా ఆ అమౌంట్లు మొత్తానికి సెవెన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ అట్లా వడ్డీ అనేది వేసిస్తూ ఉంటారు. వడ్డీ రేట్లు అనేటివి ప్రతి ఇయర్ కూడా పెరుగుతూ ఉంటాయి. కొన్ని స్కీమ్స్లో అయితే మటుకి మనం కట్టే అమౌంట్కి, అంటే ఇయర్లీ వన్స్ కట్టే అమౌంట్కే వడ్డీ రేట్ అనేది పెరుగుతుంది. ఈ ఆర్డీ స్కీమ్లో అయితే మటుకి అలా కాదు, మనం ఎంత అమౌంట్ అయితే కడుతూ ఉంటామో ఆ అమౌంట్కి వడ్డీ అనేది పెరుగుతూ ఉంటుందండి. అమౌంట్ మొత్తానికి ఇప్పుడు టూ ఇయర్స్కి, ఇప్పుడు వన్ ఇయర్కి మనం పన్నెండు వేల రూపాయలు కట్టామనుకున్న టూ ఇయర్స్కి ఇరవై నాలుగు వేల రూపాయలు కడతాం కదా, ఆ ఇరవై నాలుగు వేల రూపాయలకి సెవెన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ వడ్డీ రేట్లు అలా పెరుగుతూ ఉంటాయండి మొత్తం అమౌంట్కి. అందుకని చెప్పేసి ఈ ఆర్డీ స్కీము మంచిది. చాలామంది ఆర్డీ స్కీమ్లో కడుతూ ఉంటారు మనలాంటి మధ్యతరగతి వాళ్ళైతే మటుకి. మీలో ఎంతమంది ఆర్డీ స్కీము కట్టారు అనేది కూడా నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఇంక ఇప్పుడు స్కీమ్ కట్టుకోకుండా ఇంట్లోనే సేవ్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదండి డబ్బులు. కొంతమందికి స్కీమ్స్ అవి కట్టుకోవటం ఇష్టం ఉండదు, అలా ఇంట్లోనే సేవ్ చేసుకుంటూ ఉండాలనుకుంటారు కదండి. అలాంటి వాళ్ళు అయితే మటుకి రోజుకు ఒక ముప్పై నాలుగు రూపాయలు చొప్పున మనం సేవ్ చేసుకుంటే పది వందల ఇరవై రూపాయలు అయితే అవుతాయి కదా ఒక నెలకి. ఇట్లానే మనం ఒక పన్నెండు నెలల పాటు నెలకు ఒక పది వందల ఇరవై రూపాయలు చొప్పున ఒక పన్నెండు నెలల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, వన్ ఇయర్కి పన్నెండు వేల రెండు వందల నలభై రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అదే టూ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఇరవై నాలుగు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అదే మనం ఒక త్రీ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, పన్నెండు వేల రెండు వందల నలభై రూపాయలు చొప్పున ఒక త్రీ ఇయర్స్ పాటు సేవ్ చేసుకుంటే ముప్పై ఆరు వేల ఏడు వందల ఇరవై రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అదే మనం ఒక ఫోర్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే సంవత్సరానికి పన్నెండు వేల రెండు వందల నలభై రూపాయలు చొప్పున ఒక నాలుగు సంవత్సరాల పాటు సేవ్ చేసుకుంటే నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అదే మనం ఒక ఫైవ్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అరవై ఒక్క వేల రెండు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. ఫైవ్ ఇయర్స్కి అరవై ఒక్క వెయ్యి రెండు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అది కూడా ఇంట్లోనే సేవ్ చేసుకుంటే అరవై ఒక్క వేల రెండు వందల రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవచ్చు. ఇట్లా కాకుండా స్కీమ్ కట్టుకోవాలనుకున్నారనుకోండి, నెలకి ఒక వెయ్యి రూపాయల చొప్పున మనం సేవింగ్స్ అనేటివి చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, అంటే రోజుకి ముప్పై నాలుగు రూపాయలైనా సేవ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే నెల మొత్తం మీద ఒకేసారి ఒక వెయ్యి రూపాయలు అలా సేవ్ చేసుకోవచ్చు. ఎట్లా అయినా కానీ నెల మొత్తం మీద ఒక వెయ్యి రూపాయలు సేవ్ చేసుకుని ఆ సేవ్ చేసుకున్న డబ్బుల్ని ఇంట్లోనే ఉంచుకునే కన్నా స్కీమ్లో కట్టుకున్నారనుకోండి, ఆర్డీ స్కీమ్లో చక్కగా వడ్డీ రేట్లు అనేటివి పెరుగుతూ ఉంటాయి మనకి. అలా కాకుండా సరే నెలకు ఒక వెయ్యి రూపాయలు చొప్పున వన్ ఇయర్ పాటు ఇంట్లోనే సేవ్ చేసుకుంటే పన్నెండు వేల రూపాయలు వస్తాయి వన్ ఇయర్కి. అదే టూ ఇయర్స్కి అయితే ఇరవై నాలుగు వేల రూపాయలు, త్రీ ఇయర్స్కి అయితే ముప్పై ఆరు వేల రూపాయలు, ఫోర్ ఇయర్స్కి అయితే నలభై ఎనిమిది వేల రూపాయలు, ఫైవ్ ఇయర్స్కి అరవై వేల రూపాయలు వస్తాయి. అంతే కదా. అంటే నెలకి మనం వెయ్యి రూపాయలు చొప్పున ఒక వన్ ఇయర్ పాటు సేవ్ చేసుకుంటే పన్నెండు వేల రూపాయలు. అదే నెలకు మనం వెయ్యి రూపాయలు చొప్పున ఒక ఫైవ్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, ఇంట్లోనే సేవ్ చేసుకుంటే అరవై వేల రూపాయలు మాత్రమే వస్తాయి మనకు డబ్బులు. అట్లా కాకుండా మనం ఈ ఆర్డీ స్కీమ్లో ఒక నెలకు వెయ్యి రూపాయలు కట్టుకుంటూ ఉన్నామనుకోండి, ఫైవ్ ఇయర్స్కి డెబ్బై రెండు వేల రూపాయలు అయితే వస్తాయండి. ఫైవ్ ఇయర్స్ తర్వాత మనము డెబ్బై రెండు వేల రూపాయలు అయితే తీసుకోవచ్చు ఆర్డీ స్కీమ్లో నుంచి. అదే మనము స్కీమ్ కట్టకుండా ఇంట్లోనే సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఫైవ్ ఇయర్స్కి కలిపి అసలు అమౌంట్ అయితే అరవై వేల రూపాయలు మాత్రమే సేవ్ చేసుకోవచ్చు. అలా కాకుండా ఈ ఆర్డీ స్కీమ్లో కడితే మనము చక్కగా ఒక డెబ్బై రెండు వేల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. అంటే ఒక పన్నెండు వేల రూపాయల లాభం అనేది వస్తుంది మనకి ఆర్డీ స్కీమ్ ద్వారా ఫైవ్ ఇయర్స్కి కలిపి. మధ్యలో త్రీ ఇయర్స్ కూడా మనము తీసుకోవచ్చు డబ్బులు అనేటివి, కాకపోతే కొంచెం తక్కువ వడ్డీ వస్తుంది. ఇట్లా స్కీమ్లో కట్టుకుంటే పన్నెండు వేల రూపాయలు అనేటివి మనకి వడ్డీ అనేది వస్తూ ఉంటుందండి. ఒక్కొక్కసారి స్కీమ్ మనం స్టార్ట్ చేసిన తర్వాత మధ్యలో ఈ వడ్డీ రేట్ అనేది పెరగొచ్చు. అంటే starting seven point eight percent అట్లా ఉందనుకోండి, ఒక్కొక్కసారి మధ్య మధ్యలో ఈ స్కీమ్ వడ్డీ రేట్లు అనేటివి నైన్ పాయింట్ టూ పర్సెంట్ అని అట్లా వెళ్ళొచ్చు. అట్లా పెరిగినప్పుడు మనకి ఎక్కువ అమౌంట్ అయితే వస్తుంది వడ్డీ రూపంలో. త్రీ ఇయర్స్కైనా కానీ తీసేసేసుకోవచ్చు మనం డబ్బులు. త్రీ అంటే మినిమం త్రీ ఇయర్స్ వాటికన్నా కట్టాలండి. మనము మినిమం త్రీ ఇయర్స్ వాటికన్నా ఈ వడ్డీ కనుక కడితే త్రీ ఇయర్స్ తర్వాత ఇస్తారు. లేదా అంటే అవసరమైతేనే త్రీ ఇయర్స్ బట్టి కట్టుకోండి, తక్కువ వడ్డీ వస్తుంది త్రీ ఇయర్స్ బట్టి కడితే. అలా కాకుండా ఫైవ్ ఇయర్స్ బట్టి కట్టుకున్నారనుకోండి, చక్కగా ఎక్కువ వడ్డీ అనేది వస్తుందండి. అంటే మనం ఇంట్లోనే సేవ్ చేసుకుంటే సిక్స్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకోవాలి డెబ్బై రెండు వేల రూపాయలు అవ్వాలంటే. అదే మనం ఈ స్కీమ్లో ఫైవ్ ఇయర్స్ పాటు కట్టుకుంటే చక్కగా డెబ్బై రెండు వేల రూపాయలు అయితే వస్తుందండి. నేను మీకు నెక్స్ట్ వీడియోలో ఇంకొక స్కీమ్ గురించి అయితే చెప్తాను. మన ఛానల్లో చాలా స్కీమ్స్ ఉన్నాయి. ఆర్డీ స్కీము ఎలా కట్టుకోవాలనేది ఫుల్ డీటెయిల్స్ కూడా ఇచ్చాను. ఆ వీడియో ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఒకసారి చూడండి ఆ వీడియో.
అంటే
అంటే ఈ స్కీము వెయ్యి రూపాయల నుంచే స్టార్టింగ్ అనేం కాదండి, హండ్రెడ్ నుంచి అయినా కట్టుకోవచ్చు.
ఫైవ్
ఇంకా ఇలాంటి మరిన్ని money saving ideas కోసం అండ్ ఈ స్కీమ్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. తక్కువ తక్కువ అమౌంట్తో మనము ఎక్కువ డబ్బుల్లాగా సేవ్ చేసుకోవచ్చండి. మనలాంటి మధ్యతరగతి వాళ్ళకు ఇలాంటి money saving ideas, schemes అయితే చాలా బాగా ఉపయోగపడతాయి.
వీడియో.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్.
Thanks for watching.